దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్నం వలె నుండును. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ జీవితం అంతా చీకటిమయంగా ఉందని, నువ్వు ఏ పని చేసినా కలిసి రావడం లేదని, నువ్వు మంచి చేసినా నీకు చెడు ఎదురవుతుందని, నిందలు అవమానాలతో నీ బ్రతుకు సాగుతున్నట్లయితే నీకు గొప్ప శుభవార్త. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. ఇన్ని రోజులు దుఃఖంతో గడిపిన నీవు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన నీకు దేవుడు ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన యొక్క ఆజ్ఞల్ని మనం పాటించి వాటి ప్రకారం జీవించి నీతిమంతులుగా తీర్చబడినప్పుడు ఇటువంటి ఆశీర్వాదాలకి మనకి కొదువే ఉండదు. కానీ మన బ్రతుకు మధ్యాహ్నకాల వెలుగు వలె ప్రకాశించాలంటే ఏం కావాలో, మనం ఏం చేయాలో యెషయా గ్రంథం యాభై ఎనిమిది పదో వచనంలో మనకి అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. ఆశించిన దానిని ఆకలి గొనివా ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల. ఇటువంటి పనులు మనం ఎప్పుడైతే చేస్తామో, మనం ఆకలి కొన్నప్పుడు మనం ఎంతగా బాధపడతామో ఆ యొక్క ఆకలి బాధ ఏంటో మనకు బాగా తెలుసు. కానీ ప్రతిరోజు కూడా ఒక పూట మాత్రమే తింటూ ఒక్కో రోజు అది కూడా దొరకకుండా ఎంతోమంది పేదవాళ్ళు మనకి కంటికి కనిపిస్తూ ఉంటారు. అటువంటి వారికి కనీసం మనం ఒక్కసారైనా సహాయం చేయగలగాలి, వారి ఆకలిని తీర్చాలి. అప్పుడు దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు, నీ యొక్క బ్రతుకును వెలుగుమయం చేస్తాడు, నీ యొక్క బ్రతుకులో ఉన్నటువంటి ప్రతి చీకటిని కూడా తొలగిస్తాడు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. మనం మన చుట్టుపక్కల ఉన్న వారికి సహాయం చేయగలగాలి, పేదవారికి. కనీసం నాకంత ఆర్థిక స్తోమత లేదు, నేను సహాయం చేయలేను, నేను చేయలేని పరిస్థితిలో ఉన్నానని నీవు అనుకున్నా, కనీసం నీ స్తోమత కొద్దీ నీవు వండుకున్న ఆహారంలో లేదంటే నీకున్నటువంటి స్థితిలో వారికి ఇచ్చి మనం ఏదో రకంగా సహాయం చేయాలి. అలా సహాయం చేసినప్పుడు క్రీస్తు ప్రేమని మనం క్రియల్లో చూపిన వారం అవుతాం. ఎందుకంటే దేవుడు గొప్ప ప్రేమమయుడు. ఆయన మనల్ని అందరినీ కూడా సృష్టించినటువంటి మహా గొప్ప దేవుడు. ఆయన చెప్పిన మాదిరిని మనం అందరం కూడా అవలంబించాలి, దాని ప్రకారం నడవగలగాలి.
ఎవరైతే మీరు యజమానిగా ఉన్నారో మీ కింద పనిచేస్తున్న వారి పట్ల, వారు పడుతున్న శ్రమ పట్ల కనికరాన్ని చూపాలి. వారి పట్ల కఠినత్వాన్ని చూపి వారికి చెందవలసినటువంటి ఫలితాలని చెందనివ్వకుండా చేయడం అది కూడా నేరమే అవుతుంది దేవుని దృష్టిలో. ఎవరైతే నమ్మకంగా పనిచేస్తూ ఉన్నారో వారికి వారికి తగినటువంటి ఫలాన్ని మీరు అందివ్వగలగాలి. దేవుడు మనకి సెలవిస్తున్న మాట, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుతారు అని. ప్రియ సహోదరులారా, ఈనాడు చాలామంది కోపంతో, ద్వేషంతో, అహంకారంతో, వారికి ఉన్నటువంటి గర్వంతో విర్రవీగుతూ ఉన్నారు. అవన్నీ కూడా పాపానికి దారితీసి నాశనానికి నడిపిస్తాయి. వాటి వల్ల వాళ్ళకి ఎటువంటి ఉపయోగం ఉండదు. నీలో ఎప్పుడైతే శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మది ఉంటాయో దేవుడు నీకు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మరి అటువంటి ఆశీర్వాదాల్ని, అటువంటి నెమ్మదిని పొందుకోవాలంటే ప్రతిరోజు మనం బైబిల్ గ్రంథాన్ని చదవాలి. దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల్ని పాటించాలి. వాటి ప్రకారం మనందరం నడుచుకోవాలి. అప్పుడు మనందరం కూడా తప్పకుండా దీవించబడతాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చినటువంటి ఈ నూతనమైనటువంటి ఉదయాన్ని బట్టి మీకు వందనాలు. మీ పవిత్రమైన వాగ్దానాల ద్వారా మాతో మాట్లాడుతున్నారు, మీకు వందనాలు తండ్రి. మీరు మాకు ఉపదేశించినటువంటి మాదిరిని మేము అవలంబించి ప్రభా, మా చుట్టుపక్కల ఉన్న వారికి మాకు సాధ్యమైనంత వరకు సహాయం చేసే మనస్సుని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. మీ శాంతి, మీ సమాధానం బిడ్డలకు అనుగ్రహించండి. బిడ్డల జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి చీకటిని మీరు తొలగించండి. మరి ఏ అవసరతలు, ఏ ఇబ్బందులు, ఏ ఎటువంటి కోరికల చేత కోరికలు నెరవేరట్లేదని బాధపడుతున్నారో మీకు తెలుసు నాయన. వారి ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి. మీ కృపా కనికర సమాధానాలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీరు మా కోసం సిలువలో చేసిన త్యాగాన్ని మర్చిపోకుండా ప్రతి దినము కూడా మేము దాన్ని గుర్తు చేసుకుని పాపానికి దూరంగా ఉండి పరిశుద్ధత వైపు అడుగులు వేసి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.